తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనం చూస్తున్నప్పుడు, యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయము కఠినమాయెను, ఇతడు ఇశ్రాయేలును పోనీయకపాయెను అంటాం ఇక్కడ. ఒకవేళ ఆయన పోనీయకపోగా ఏమన్నా మేలు జరిగిందా అంటే అక్కడ కీడు మాత్రమే ఆయన చవి చూసినట్టుగా చూస్తాం మనం. కీడును మాత్రమే ఆయన ఎంచుకున్నట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే రాజుకున్నటువంటి మూర్ఖత్వం అట్లాంటిది అనే విషయాన్ని మనం చూస్తాం. చాలా సందర్భాల్లో మనుషులను బట్టి మనం అంటాం, ఈరోజు మూర్ఖంగా ఆలోచన చేస్తున్నావేంటి, ఈరోజు నువ్వు ఎంత చెప్పినా వినట్లేదేంటి అని మనం చాలా సందర్భాల్లో మనుషుల విషయంలో మనం చెప్తాం. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు చూస్తే మనుషుల యొక్క ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. కాబట్టి మనం ఎవరి ఆలోచనలు లెక్క ఉండాలి? మనుషుల ఆలోచనలు ఎలా ఉండాలంటే ఇతరులను మేలు చేసేటట్లుగా ఉండాలి.